నా అమ్మా పెట్టిన సంవ మనకి దోష పెట్టండి అయినా పెద్దతనం వచ్చి మర్చిపోయి ఉంటాలేమ్మా నేను చెబుతాను సావధానంగా ఆలగించలే అమ్మా కూడా ఇంటికి వెళ్ళి నా జామంతో సొమ్ము తీసుకొని వచ్చి వచ్చింది ఎవరి కోసం బతుకున్న బెల్లని రుజు కడకొచ్చుకోలేక మన పిచ్చి పెట్టి మత్తు బల్యాలు కలవడం ఎలా పడతారే మనం విప్పు కోసం అప్పు చేసి మాన్యాలు ఏమన్నా నమ్ముతాయి మన కోసం

నా కాలంలో నా చూపు పడ్డవాడు పిల్లలతో కాపు ఎవరు మరికి పిల్లలు గారు రామంటారే అన్న నాకు చూపు అంటే సంతకండి కంటి బిల్డప్ అంటారు దోసా వచ్చి పిల్లలు నిలబడాల్సింది అంటే నీ కంటిలో పులంగా భయపడతారమ్మా ఐదా జరిగే పుల్లి ఎందుకు వస్తాను పులి ఏం పుల్లు రాజకీయ పుల్ వాళ్ళ జోరే మనకు వద్దమ్మా అవునమ్మా కాల పరిస్థితి బాగలేదమ్మా వాడి జోరే మనకు వద్దమ్మా

ఏం చెప్పేది వీళ్ళిద్దరు చూడ ఎదురుగా కూర్చొని చెప్పాను నాకైనా చూస్తున్నాడు జాగర్ రావు రెడ్డి గారు నువ్వేం చెప్తే విందామా ఏం కాస్త కూర్చున్నాడు ఏం చెప్పు ఆయన కూర్చున్నాడు అంటే పాపమే ఏమి ఈ స్త్రీ అయ్యి చక్కెర పొందలి ఆహా ఊహని అరచేతులు వేసుకుని అలా నాకునేవాళ్ళమ్మా పదం కోసం పాపం రాయిన పైన సీట్లు దొరికేవి కానీ స్త్రీ అయ్యి పక్కన చోటు మాత్రం దొరికేది కాదు మరి ఇంటికి వచ్చే కస్టమర్స్ ఎలాంటి వాళ్ళు వాళ్ళు రాజు రాజు బిడ్డలో బిటార్లు కోర్టు డాక్టర్లు యాటర్లు డైరెక్టర్లు ఓలాలు కేనాలు డ్రైవర్ மொத்தகாரி சினிமாக்கான எட்ரோலிந்த நான் கருத்துக்கு எட்ரே இது

అప్పుడు చేసింది వాడు అసలు సంగతి వాళ్ళే కొన్ని చుట్టూ తిరుగుతున్నాడు అని అయితేనే వాడికే పాలు మాలమ్మా వాడి దగ్గర మాట్లాడు లేదు అది లేదమ్మా వాడు అనేవాడే ముట్టుకుంటాను ముట్టుకుంటాడు లేదమ్మా ముందు మూడు దగ్గర నుంచే ప్రారంభించాను తర్వాత వాటర్ రాకపోయిందమ్మా తర్వాత రాకపోయింది

ఎవరు చెప్పారు ఎవరు చెప్పారు ఇది కామ చెప్పినా ఎదుటి మీనా చెప్పినా లేదా వాళ్ళు కాదు మన పెద్దవాళ్ళే ఎవరు అనుకుంటుంటే విన్నాను విన్నావమ్మా అయితే ఆ చేప ఇప్పుడు అమ్మ కూడా లేదమ్మా ఏంట పూర్వపు నిన్ను వయసు లేదన్నాలంటే వారా కంటారు కళ్ళు ఎత్తేనా చూసేవాళ్ళు కాదమ్మా అప్పటి వారు ఇప్పుడు మరి ఇప్పటి వారు ఉన్నారమ్మా వేరే జీన్స్ ప్యాంట్లు అట అబ్బాసు కటింగులు అట ఆదాని ఆధారం కనిపిస్తేనే చాలమ్మా సంపాదపడిపోయాను اس تي کي نه ٿو ఏందమ్ మాట తాళం ఆగిపోలేదే బొమ్మాయి నా తాళం ఆగిపోతున్నా నీకు కాళ ఆగిపోయిందన్నమాట నీ కాలు పొస్తలే సరేనమ్మా ఇంతమ్మా అదేనమ్మా అల్లుడోయి అల్లుడబ్ ఏంటమ్మా

చిన్న చిత్ర ఇదే మనం చెప్పి ఆ ఫోటో చక్కగా వెళ్ళిపోతాడు మన పని అంతా చంద్రదేవి చేతులు పెట్టుకున్నట్టు ఉండాలి కానీ ఇందులో పెద్ద ఫోటో నీ వల్ల కాకపోతే చెప్పు క్షణంలోంచిరెడ్డి మంచిరెడ్డి గారు ఇస్తానన్నారు మాట ఆయన ఎప్పుడో తెలుసుకోవచ్చా అంతేనా విషయం సరేలే నేనే చెప్తాను సరే

So weirdo Oh no! Oh no! Oh well, <laughs> మొన్న పెళ్లి పెళ్లిపేసుకోవాలి కచేరికి వెళ్ళామా అక్కడ నాకు అతను వసూలు కాకుండా ఇచ్చేటప్పుడు రంగు చేశానమ్మా ఈ తాగునాడంతా దాని ఫలితమే అసలు ఏం చూసావు అర గంటలు కాసులు తప్పించినాడే పొద్దు రంగు ఏంటి ఏంటి అమ్మ ఏంటి ఏంటి నింగే సార్ చెప్పారను బజ పంపదే పంపితే ఏమయిదే ఆ అనండి బజ పంపించావా ఈ ముల్కొనొంద నన్న తెలుసి ఆ நேரம் அப்படின்னு நான் மத்த கட்டா நான் அடி அடிக்கோ காமசாஸ்திரம் குறித்து தெரியுமா நான் அடிச்சு ஏ கொஞ்சம் ஆசிஸா 만나만자만나만자이만져에 아이가이런식으로다가 날거게무조건

அம்மா எவாட்ட నువ్వేమని ఆ తర్వాత ఏమైనా చెప్పారా సరే నీ ను మాట కాస్త గుడి పడేసరికి గుడి కాస్త మాటు అమ్మాయి పెద్ద అమ్మాయి

पाके तो जो पहले तो नहीं थे पर कारे वो लोग रो चित्र पकड़ रहे थे चित्र पकड़ रहे थे फिर से नॉर्मल ये सारे जिंदगी वाले यहाँ मार कर लेते पालों के उन्होंने मार कर दिया पक्का ऐसे वर्ड के बंद कर दिया शुरू से कौन अम्मा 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 పాడుకప్పుడు మోసం రాకపోతే అది నేను ఇంట్లో ఉండలేదు చిన్నపిల్లలు అది నా ఆడపిల్లలు ఎక్కడికి వెళ్ళి బ్రతుకుతావు ఎలా బ్రతుకుతావు చెప్పు అయినా నా ముదుల మీద ఇలా రాసి ఉన్నప్పుడు నువ్వు మాత్రం ఏం చేయగలని